అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది రైతు సోదరులు కూడా ఇంకా ఏసీలలో ఎంత స్టాక్ ఉందండి, అటు మన తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణ వైపు, ఇటు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కానీ, టోటల్గా ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏసీ స్టాకులు ఇంకా ఎంత ఉంది ఏసీ గోడాములో అని చెప్పేసి అడగటం జరుగుతుందండి. ఆ రైతులు కూడా కొంతమంది వ్యాపారస్తులు కానీ, రైతు సోదరులు కానీ, ఇంకా ఆయిల్ మిల్లోళ్ళు వీళ్ళందరూ సంబంధించి నేను కొంతమందిని కనుక్కొని వాళ్ళ ద్వారా సేకరించి మీకు తెలుపుతున్న రిపోర్ట్ అండి. సుమారుగా మాత్రమే రైతు సోదరులు, ఎందుకంటే పక్కాగా లెక్క రావాలంటే రావటం కష్టం. సుమారుగా ఎంత ఉంది ఏందనేది వీడియో ద్వారా మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మన గుంటూరు మిర్చి యార్డు ఆసియా ఖండంలో world biggest market in India, పెద్ద మార్కెట్ అండి. ఈ మార్కెట్కి గుంటూరు మిర్చి యార్డు దిగుమతి అసోసియేషన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వాళ్ళకి మన యూట్యూబ్ మిర్చి ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ దాది నరేంద్రబాబు గారికి, జంగా నర్సిరెడ్డి గారికి, ముక్కాల విజయ విజయభాస్కర్ రెడ్డి గారికి, అన్నపరెడ్డి రవికుమార్ గారికి, ఈ దిగుమతి అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ మిర్చి ఛానల్ తరపున మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. వాళ్ళకి శుభాభినందనలు తెలుపుతూ ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన గుంటూరు చూసుకుంటే సుమారుగా ఇరవై లక్షల దాకా సుమారు మాత్రమే రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ సుమారుగా ఇరవై లక్షలు స్టాక్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా చుట్టుపక్కల మన అటు కర్నూలు కాడి నుంచి ఇటు కృష్ణా జిల్లా ఇవన్నీ కూడా కలుపుకొని పర్చూరు ఇవన్నీ వినుకొండ, నర్సాపేట ఇటు కొలుస్టోలు ఉన్నాయి కాబట్టి సుమారుగా ఒక పదిహేను లక్షల దాకా ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ గుంటూరుతో కలిపి మొత్తం కూడా ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు పాయింట్ నుంచి ముప్పై ఐదు లక్షల దాకా ఇంకా ఉండటం జరిగిందండి. కొంత ఈ ఉండటం కూడా చాలా వరకు కూడా మనం గమనిస్తే ఈ సంవత్సరం పంట లేటు కాబట్టి కొంత ఏసీ కూడా స్టాక్ ఉన్నాయి కూడా కొద్దిగా అటు సేల్స్ అవటం జరిగింది. ఎందుకంటే అటు కర్నూలు వైపు నుంచి కూడా అక్కడ ఏసీ నుంచి భారీగా గుంటూరు మిర్చి యార్డుకు సరుకులు వస్తున్నాయి. ఇటు మన నర్సాపేట, వినుకొండ, ఇటు ఏదైనా ఇది మిగతా జిల్లాల నుంచి కానీ కృష్ణా జిల్లా కానీ ఇదంతా కూడా యార్డుకి అమ్మకాలకు వస్తున్నాయి. ఏదైనా ముప్పై రెండు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు లక్షల లోపు అయితే సుమారుగా మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ వరకు ఉండటం జరిగింది. మిగతా తెలంగాణ వైపు అటు ఖమ్మం కానీ వరంగల్, మన గుంటూరు మిర్చి యార్డ్లో అటు ఖమ్మం కానీ వరంగల్ కానీ తెలంగాణలో పెద్ద మార్కెట్ యార్డులు అండి, పెద్ద మార్కెట్ యార్డులు. అటు ఖమ్మం చూసుకుంటే అటు మూడు లక్షల దాకా సుమారుగా మూడు లక్షల దాకా స్టాక్ ఉండటం జరిగింది నేను తెలుసుకున్న రిపోర్టు ప్రకారం. వరంగల్ కూడా అటు ఏడు లక్షల కాడి నుంచి ఎనిమిది లక్షల లోపు అయితే ఉండటం జరిగింది. ఏదేమైనా మన తెలుగు రాష్ట్రాల వరకు అటు ఒక మూడు ఎనిమిది పదకొండు లక్షలు, ఇటు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేసుకున్న నలభై ఐదు లక్షలు పైగా సరుకులు అయితే ఏసీలు స్టాక్ ఉండటం జరిగింది. ఈ నలభై ఆరు లక్షలు కూడా కొంత ఈ సంవత్సరం మన తెలుగు రాష్ట్రాల్లో కొంత వర్ష ప్రభావం కావచ్చు, కొంత ఇతరత్ర ప్రభావితం వల్ల కొంత పంట కూడా లేట్ అవటం వల్ల కూడా కొంత స్టాకులు అనేవి ఏసీ స్టాకులు అనేది అమ్మకాలు అయితే జరగడం జరిగిందండి. టోటల్గా అయితే ఏదేమైనా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా స్టాకులు అయితే జరిగింది. కొంతమంది రైతు సోదరులు కూడా అడుగుతున్నారు, కొంతమంది రైతు సోదరులు కూడా ఈ ఉన్న స్టాకుని మనం కనుక దృష్టిలో చూసుకుంటే మొత్తం రైతు సోదరులే కాదు, ఉండయన్ని వ్యాపారస్తులే కాదు, ఉండే మొత్తం కూడా కారమిల్లోలే కాదు. దీంట్లో కొంత రైతులి, కొంత వ్యాపారస్తులి, మరి కొంత కారం మిల్లులు, ఆయిల్ మిల్లులు, కారం మిల్లులు, ఆయిల్ మిల్లు ఈ సంబంధించి ఈ స్టాకులు ఉన్నాయి కూడా మొత్తం ఈ ఇంత నేను చెప్పిన విధంగా ఉండటం జరిగిందండి. గుంటూరులో కూడా ఎక్కువ శాతం కొంతమంది రైతు సోదరులే ఉండయి, కొంతమంది ఆయిల్ మిల్లులకు సంబంధించిన ఉండయి, కొంత కారం మిల్లులకు సంబంధించింది, కొంత స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు కూడా ఉన్నాయండి. టోటల్గా చూసుకుంటే మొత్తం రైతులే కాదు విధాలుగా. కొంతమంది రైతు సోదరులు కూడా ఇంకొక విషయం అడుగుతున్నారండి, ఎరుపు ఎంత ఉంది, తాళెంత ఉంది, అది చెప్పటం క్లారిటీగా అయితే లెక్క రాదండి. మనకి స్టాక్ అయితే తెలిసింది కానీ క్లారిటీ అయితే రాదు. టోటల్గా నేను కనుక్కొని విచారించి తెలుసుకున్న సమాచారం ప్రకారం ఈ విధంగా అయితే స్టాకులు సుమారుగా ఉండటం మాత్రం జరిగింది. కొంతమంది కామెంట్లు చేస్తూనే ఉన్నారు, ఏమంటే మాది ప్రకాశం బాగా నల్లి ప్రభావం ఎక్కువ అవుతుందండి, దిగుబడి కూడా వచ్చే విధంగా లేదని చెప్పేసి అంటున్నారు. అటు కర్నూలు వైపు రైతు సోదరులు కూడా అటు కర్నూలు గోనెగండ్ల మండ మండలం, తర్వాత కులమాల, అటు ఎమ్మిగనూరుకి వెళ్ళి పందికొండ, పందికోన అటువైపు కూడా రైతు సోదరులు వాళ్ళు కూడా నేను ఫోన్ ద్వారా విచారించినప్పుడు నల్లి ప్రభావం మాత్రం బాగా విజృంభిస్తుందండి, విపరీతంగా ఉంది. దిగుబడి ఎంత వస్తుందో తెలియదు, కాపు కాయిస్తుందో తెలియదు అని చెప్పేసి చాలామంది రైతులు కూడా నాకు నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చడం జరిగింది. కొంతమంది రైతు సోదరులను కూడా నేను కలిసి జరగటం జరిగింది. ఏదైనా అటు ఇక్కడే కాదు, మన ఎంపీ మహారా ఎంపీ మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అటు కూడా కొంత ఇంతకుముందు వర్షాల వల్ల డ్యామేజ్ అయిందండి కొద్ది గొప్ప పంట. అటు కూడా పంట బాగానే మార్కెట్కి అయితే వస్తుంది. కొంత ఎక్స్పోర్ట్ పరంగా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ లేదా ఏంటి అని చెప్పేసి. ఎక్స్పోర్ట్ అనేది ఇంతకుముందు ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకి కొంత ఏ ప్రభావం చూపినా ఆ ప్రభావం దానివల్ల ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా పెరిగిద్ది. ఇంకా క్వాలిటీ మనకు వచ్చేసరికి ఇప్పుడిప్పుడే సరుకు పోయినసారి నిన్న వీడియోలో చెప్పడం జరిగింది, జనవరిలో ఎంత సరుకు వచ్చిందనేది. ఇప్పుడిప్పుడే సరుకులు అనేది మన గుంటూరు మార్కెట్కి రావటం జరుగుతుంది. పదివేలు, ఇరవై వేలు, పాతిక వేలు. లాస్ట్ ఇయర్ ఇదే సమయంలో డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష దాకా వచ్చిన రోజులు ఉండి ఈ సంవత్సరం పంట లేటు కావటం వల్ల ఈ విధంగా అయితే వస్తుంది. సరే, ఏది ఏమైనా రేపు సోమవారం మార్కెట్ ధరలు ఎంత సరుకులు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాగా అప్డేట్ ఇస్తుంటాను. రేపు సోమవారం ధరలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.